తల్లి పిల్ల క్షేమం. సుఖం కావాలంటే తప్పనిసరి కండం, సుఖవ్యాధులు వస్తే తప్పదు గండం.
ఈరోజు రెడ్ రిబ్బన్ 5K run అనేది కండక్ట్ చేయడం జరిగింది in the name of youth fest. So AIDS మీద అవగాహన పెంచడానికి, అట్లానే సోషల్ స్టిగ్మా లేకుండా చేయడానికి, అట్లానే ప్రికాషనరీ మెజర్స్ కూడా ఎక్కువ తీసుకోవాలి అని, మరీ ముఖ్యంగా మనకి ఈస్ట్ గోదావరిలో మనకి నోటిఫైడ్ కేసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు యూత్ని మరింత అవగాహన కల్పించి వాళ్ళని వాళ్ళని రక్షించుకునే విధానాల మీద అందరినీ తెలిసేటట్టు అవగాహన కల్పించాలి అని ఒక క్యాంపైన్ పద్ధతిలో చేయడానికి ఈరోజు ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో యూత్ పార్టిసిపేట్ చేశారు, ట్రాన్స్జెండర్ పార్టిసిపేట్ చేశారు, యూత్లో మేల్ అండ్ ఫిమేల్ కూడా పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. సో ఈ సందర్భంగా ఈస్ట్ గోదావరి ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఎర్స్ట్వైల్ ఈస్ట్ గోదావరి అనేది కంట్రీలోనే హైయెస్ట్ కేసెస్ నోటిఫై జరగడం జరిగింది. సో అది కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత జిల్లా వాసులందరి మీద కూడా ఉంటుంది. సో పాజిటివ్ కేసెస్ ఎవరైతే ఉన్నాయో మనం ప్రభుత్వం ద్వారా వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ అందించడం జరుగుతుంది. అట్లానే వాళ్ళకి సోషల్ అసిస్టెన్స్ మన పెన్షన్స్ కూడా ఇస్తున్నాం. దీనితో పాటుగా ఈ కేసెస్ ఫర్దర్గా ఇంప్రూవ్ కాకుండా ఉండాలి అంటే సో మనం కొన్ని ప్రికాషన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అదే healthy life styles and principled life styles. So దీని మీద కూడా అందరూ అవగాహన పెంచుకొని ఈ వ్యాధిని బారిన పడకుండా వారికి వారు రక్షించుకోవాలి, తన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా రక్షించే విధంగా చేయాలి అని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అనేది స్టార్ట్ చేసుకోబోతున్నాం. ఎయిడ్స్ గురించి అవగాహన పెంచడానికి, అలానే మనకి ఎయిడ్స్ గురించి.